పావు గంట తర్వాత ఐదే ఐదు నిమిషాలకి చూసారా, పది నిమిషాలు అయింది ఇలా పెట్టి. చూడండి మన మటన్ దమ్ రెడీ. చూసారా, చక్కగా ఉంది, పలుకు పలుకుగా, సూపర్. స్మెల్ అయితే అదిరిపోతుంది. కొంచెం ముక్కలు చూస్తారా, ముక్కలు కొంచెం తక్కువే ఉంటాయి, పర్లే. ఇదిగోండి ముక్కలు చాలా మెత్తగా ఉడికిపోయింది. కావాలంటే ఇలా ట్రై చేసుకోండి సింపుల్గా. Okay friends, bye. Hi, మన మటన్ దమ్ముకు కావాల్సిన పదార్థాలు ఇదిగోండి. హోల్ గరం మసాలా, ఇవన్నీ పుదీనా, కొత్తిమీర, టమాటా, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ, నిమ్మ చెక్క, ఫ్రైడ్ ఆనియన్స్. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తున్నాను తెలుసా, బండి పిట్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, ఇవన్నీ కలిపి వీడియోకి బాగుంటుందని ఇలా బాగా వేగినాక మసాలా, అప్పుడు ఒకటికి ఒకటిన్నర నీళ్ళు చూసుకోండి చక్కగా. ఒకటికి ఒకటిన్నరే పోసా, ఎందుకంటే మటన్లో కొంచెం నీళ్ళు ఉన్నాయి కాబట్టి. సరే, ఇలా మరుగుతున్నాయి. చక్కగా మరుగుతున్నప్పుడు బియ్యం వేసేసేయాలి. నానబెట్టుకున్న బియ్యం ఇదిగో ఇలా వేసుకొని అలా కలుపుకొని ఉప్పు వేసేసానండో, ఈ రుచికి సరిపోయిన ఉప్పు వేసుకోండి. ఇదిగో నిమ్మరసం కొంచెం ఒక చెక్క పిండాను. ఇప్పుడు దాన్ని మగ్గిద్దాం. చూసారా, ఇలా త్రీ బై ఫోర్త్ ఉడికినాక ఏం చేయాలో తెలుసా, మనం బాగా ఉడికించిన మటన్ని దాంట్లో పోసేయాలి. పోస్తా చూడండి. బాగా ఉడికించిన మటన్ దీంట్లో వేసేసా కదా, దీంట్లో ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఫ్రైడ్ ఆనియన్స్ వేసి చక్కగా కొత్తిమీర వేసి ఇప్పుడు దమ్ చేసుకోవడమే, సింపుల్.